నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక అక్రమ బంగ్లాదేశీలు భారత్లోకి ప్రవేశించడానికి కొత్త ప్లాన్స్ చేస్తున్నారట. ట్రాన్స్జెండర్లుగా కూడా మారుతున్నారట. ఢిల్లీ పోలీసులు 10 మంది బంగ్లాదేశ్ ట్రాన్స్జెండర్లను అరెస్ట్ చేశారు. వీరు భారతదేశంలో అక్రమంగా నివసిస్తూ తమ అసలు గుర్తింపు దాచేందుకు జెండర్ అఫర్మింగ్ సర్జరీలు అంటే లింగ మార్పు శస్త్రచికిత్సలు చేయించుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ శస్త్రచికిత్సల సహాయంతో వీరు తమ బయటి రూపాన్ని మార్చుకొని కొత్త పేర్లతో దేశంలో అక్రమంగా జీవిస్తున్నారని దర్యాప్తులో బయటపడింది. పోలీసుల సమాచారం ప్రకారం ఈ వ్యక్తులు తప్పుడు పత్రాల ద్వారా వివిధ ప్రాంతాల్లో అద్దె ఇళ్లలో ఉండి అనుమానాస్పద కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వారిపై కేసులు నమోదు చేసి వారి బంగ్లాదేశ్ లింకులపై దర్యాప్తు కొనసాగుతుంది. అధికారులు తెలియజేసిన వివరాల ప్రకారం ఇది అక్రమ వలసదారులు తమ గుర్తింపును దాచుకునేందుకు నూతనంగా ఉపయోగిస్తున్న ప్రమాదకర పద్ధతిలో ఒకటి అని పేర్కొన్నారు. ఏదేమైనా కానీ తస్మాత్ జాగ్రత్త. బాబోయ్, ఈ దేశాన్ని చూసి కడుపు మంటతో, కుళ్ళుతో, కుతంత్రాలతో ఈ దేశాన్ని నాశనం చేయడానికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకునే యాదవులు కూడా తయారైపోయారు అనమాట, లింగ మార్పిడి చేసుకొని. ఏం బతుకులురా మీవి, అది ఒక బ్రతుకేనా? అసలు మీరు ఎందుకు పుట్టినరు? ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఛీ, ఇది ఒక పుట్టుకేనా అని అసహ్యంతో చచ్చిపోవాలనిపిస్తుంది. అయినా కూడా మీరు చావకుండా ఉన్నారు చూడండి. ఏమిరా మీ వల్ల ఉపయోగం? కాబట్టి ఇలాంటి వాళ్ళతో తస్మత్ జాగ్రత్త. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.